దీంతో కట్ చేయరు బ్రో, చిన్న కట్ చేయాలి. చెయ్యి చెయ్యి జాగ్రత్త.
ఇది గుడ్లు అనమాట. ఎగ్ ఎగ్ కలిపేసాం. ఇది గోధుమ పిండి, గోధుమ పిండి అనమాట. గోధుమ పిండిలో కొంచెం జీలకర్ర అది వేసుకొని ఆ దోశ వేసుకొని దోశ మీద ఈ ఎగ్ అనమాట. ఎగ్ దోశ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తిన్నాను, చాలా బాగుంది, అదిరిపోయింది, సూపర్. ట్రై చేయండి. ఇదే అదే.
వంట వస్తే ఎక్కడా బాధే.
ఇప్పుడు చెప్పు.
గోవాలో తిండి తినలేక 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 ఆఖరికి నేనే వండుకుంటున్నా బొంగులో. అది గోవా నమ్ముకోవద్దు, మనల్ని మనం నమ్ముకుంటున్నాం. బ్యాచిలర్స్ వంటకాలు అంటే మినిమం ఉంటుంది. బ్యాచిలర్స్ వంటకాలు కదా, మినిమం ఉంటుంది.
ఆటగాడు ఆటగాడు ఆట ఆడేస్తున్నాడు.
మన మెయిన్ ఏంటంటే పూజ.
ఇది ఇదన్నమాట, చూసారా? ఎగ్ ఆమ్లెట్ దోశ ఇది. తర్వాత తిన్నప్పుడు డిష్ చూపిస్తాను మీకు. టేబుల్ దగ్గర కూర్చొని అప్పుడు టేస్ట్ గురించి మాట్లాడుకుందాం. చూడండి, ఇది మన కిచెన్. ఇప్పుడు మనం ఎక్కడ డ్యాన్సులు చేసుకుంటే మరి ఎగ్ బుజ్జి రెడీ చేస్తాం అనమాట. అట్టుంటుంది
గోవాలో ఎక్కడ ఉప్పు లేదు, కారం లేదు, ఓన్లీ ఉంటే స్వీట్ ఉంటుంది, లేదా సప్పగా ఉంటుంది.
అంతే. అసలు నైట్ తిన్నాం కదా, నైట్ కూడా అసలు ఏం బాగాలేదు తిన్నాం బా.
వన్ వీక్ తిని అలసిపోయా. ఫైనల్గా ఇలా సెట్ చేసుకున్నా.
నేను వచ్చి టూ డేస్కే విసిగిపోయాను, టెన్ డేస్ ఎలా తిన్నా బ్రో?
అంతా ఆయన దయ.
నెక్స్ట్ మనడైతే ఏమైపోతున్నాడో చూద్దాం. ఫస్ట్
ఇదే వేసేది, వేసి కారం వేసేస్తా.
ఫస్ట్ అయితే మొత్తం అంతా వేసాడు. మొత్తం అంతా ఇదే దిబ్బరొట్టులాగా ఏకంగా ఆమ్లెట్ దిబ్బరొట్టి చేస్తాడేమో మరి తెలియదు, చూద్దాం. ఇది ఎంత కారం వేస్తున్నావు బ్రో? ఏం చేస్తున్నావు బ్రో?
ఐదున్నాయిగా
మండిపోద్ది బ్రో మార్నింగ్. అలా బ్రో ఏంటి బ్రో మధ్యలో గుడ్డు వచ్చింది? ఇది మధ్యలో గుడ్డు వచ్చిందండి, చిన్న గుడ్డు అయితే అందుకుంటే.
బ్యాక్ ఇంతకన్నా గట్టి తినదు కష్టం.
ఈ బ్రో ఏంటి బ్రో మరి ఇంత ఎంత కనిపిస్తుంది కారం? మా బాబోయ్ చూస్తే భయపడతారు జనాలు. క్షుద్ర పూజ చేసినట్టు వేసావు అక్కడ.
ఇప్పుడు చూసుకో మొత్తం కారమే అంటావు.
వావ్, ఇది గుజ్జులే లేదు.
పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా
అలాగా తింటున్నాం అందరం.
ఓన్లీ పిక్కు.
బ్రో ఎలా ఉంది బ్రో?
నేను చేసుకున్న ఎట్లా బాగుంటుంది.
టేస్ట్ చేసి చెప్తా ఎలా ఉందనేది. బాగుంది.
మనోడు మనోడు
మనడు కూడా రివ్యూ అడుగుదాం ఎలా ఉందనేది.
అంటే పికిల్ ఏంటిది?
చాలా బాగుంది. మామిడికాయ
ఫుల్ టేస్ట్ తీసినట్టున్నాను.
ఏ మనోడు తీసుకున్నాడు.
ముందు తిను బ్రో, టేస్ట్ చేయి బ్రో, బాగుంది.
ఏ పికిల్ గోంగూర తీసుకుంటున్నామా?
గోంగూర లేదు అక్కడ.
లేదా ఉంది కదా.
లెమన్ వద్దన్నాడు. ఎలా ఉంది అది?
బర్గర్తో కాంబినేషన్ బాగోదు.
అవునా, మనం చికెన్ అనుకుని వెళ్ళాం, చికెన్ లేదు. చికెన్ దొరుకునంటే పండగ.
మన ఫ్యామిలీ ఇప్పుడు హాట్ తీసుకోవాలి బ్రో.
అంటే ఇది స్వీట్ అయిపోయింది కదా, తినేటమే మరి ఏం చేస్తాం.
పర్లేదు
గోవా ఇది, హైదరాబాద్ కాదు, అన్నీ దొరకని.
కిలోమీటర్లు.
అదనమాట. వాకింగ్ అయిపోయింది ఫుల్గా. సరే ఈరోజు తినద్దు. Okay bye.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవా మరి.